హాయ్ ఎవ్రీవన్, మనకి ఈ మీరు డిజైన్ చూస్తున్నారు కదా, తాడిపత్రి నుంచి అపర్ణ గారు ఈ డిజైన్ చేసి మనకి పంపించడం జరిగింది. ఆవిడ మన దగ్గర మగ్గం వర్క్ కోర్సులో యాప్ అనేది తీసుకుని పూర్తి స్థాయిలో వర్క్ నేర్చుకోవడమే కాకుండా ఆవిడ ఇప్పుడు ఈ రోజున ఎంతోమందికి బయటికి వర్క్ చేసి ఇచ్చి డబ్బులు కూడా సంపాదించేటువంటి స్థాయిలో ఉన్నారు. ఆవిడ కొన్ని డిజైన్లు కుట్టి ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటారు. కానీ చాలా రోజులు మట్టి అపర్ణ గారు అడగడం జరుగుతుంది, అన్నయ్య మా డిజైన్స్ కూడా కొంచెం యూట్యూబ్లో పెట్టండి, కస్టమర్లకి చూపించండి అని చెప్పేసి ఆవిడ అడుగుతూ ఉంటారు. సో ఇన్ని రోజులకి ఆ అవకాశం వచ్చిందనమాట. చూడండి, అపర్ణ గారు చేసినటువంటి వర్క్ అనేది ఆవిడ బేసిక్ నుంచి అసలు ఏమీ రాని స్థాయి దగ్గర నుంచి పూర్తి వర్క్ పర్ఫెక్ట్గా నేర్చుకుని ఈ రోజున ఆవిడ ఎన్నో కొత్త కొత్త డిజైన్లు, ఎన్నెన్నో డిజైన్లు వేయగలుగుతున్నారు. ఇప్పుడు మీరు చూసినటువంటి వర్క్ జస్ట్ ఆ పూసలుతో పాటుగా మనకి జర్దోసి కూడా ఫినిషింగ్గా కొట్టడం జరిగింది. అలాగే పూసలతో మనకి థ్రెడ్ వర్క్ కానీ చాలా నీట్గా ఎంతో అద్భుతమైన వర్క్ అనేది ఆవిడ చేసి మనకి పంపించడం జరిగింది. ఎన్నెన్నో అద్భుతమైన వర్కులు చేయడమే కాకుండా ఆవిడ ఎంతోమందికి బయటికి కూడా వర్క్ అనేది చేసి ఇవ్వడం, ఆవిడ ఒక బోటిక్ అనేది ఇంటికాడే స్టార్ట్ చేసుకుని ఓన్గా, అంటే స్టార్టింగు ఆవిడ మెల్లమెల్లగా స్టార్ట్ చేయడం, ఆవిడ కుట్టే డిజైన్లు చూసి చుట్టుపక్కల వాళ్ళు కూడా అడగడం, మేడం మీరు బాగా కుడుతున్నారు, మాకు కూడా కుట్టి ఉన్నాం. అలాగా ఆవిడ మెల్లమెల్లగా మాకు కాల్ చేసి అడగడం, అన్నయ్య ఇట్లా అడుగుతున్నారు అన్నయ్య, ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు కూడా బయటికి చేయాలని ఉంది, నాకు కూడా బయటకు కుట్టాలని ఉంది అని ఆవిడ అడగడం. అట్లా మేము ఒక సలహా ఇవ్వడం, మేడం మీరు ఇంటి దగ్గరే బోటిక్ పెట్టుకోండి, మీకు మీ డిజైన్లు చాలా బాగా కుడుతున్నారు, మీరు చాలా బాగా వేస్తున్నారని మేము చెప్పడం. ఆవిడ ఇంటి దగ్గర ఒక బోటిక్ పెట్టుకుని ఈ రోజున మెల్లమెల్లగా కస్టమర్లు బిల్డ్ చేసుకుంటూ చక్కగా ఒక బోటిక్ నడిపించుకుంటూ ఆవిడ ఊహించిన దానికంటే ఎక్కువగానే సెటిల్ మగ్గం వర్క్లో ఈ బ్లౌజులు అనేవి కుడుతూ మనీ కూడా ఎర్న్ చేస్తూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. సో మీరు కూడా పూర్తి స్థాయిలో వర్క్ నేర్చుకుని అపర్ణ గారిలాగా మీరు కూడా అవ్వాలి అనుకుంటే మగ్గం వర్క్ కోర్సుకు సంబంధించిన వివరాలు ఈ వీడియో తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ వివరాలు పూర్తిగా ఇప్పుడు వస్తాయి, చూడండి. Thank you.
Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.